నా పేరు ఆకాష్ గుండావార్. నేను గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, కానీ బీఆర్ఎస్ పార్టీలో నాకు గుర్తింపు లేకపోయింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మరి ఇక్కడ ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది సీనన్న గారి యొక్క సహకారం, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి, ఆయన చేస్తున్నటువంటి పనిని చూసి ఈరోజు మేము మా అన్న సంజు అన్న గుండావార్ గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఈ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి మేము కంది సీనన్న ఆశీస్సులు మా మీద ఉండాలా, అదేవిధంగా మా సంజన్న గుండావార్ ఆశీస్సులు మా మీద ఉండాలా. కాబట్టి మేము బేలా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపిస్తాము. ఆ ఆశీర్వాదం మీ మీద ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని మేము బేలా మండల హెడ్ క్వార్టర్లో బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. జై కాంగ్రెస్! కంది సీనన్న యొక్క నాయకత్వం.